బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని రాష్ట్ర బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ యనమదల రవి డిమాండ్ చేశారు. ఆదివారం బీసీ సంఘం కార్యాలయంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలన్నారు. ఎస్సీ ఎస్టీల వలె బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం తెస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర గడిచినప్పటికీ రక్షణ చట్టం ఊసేలేదన్నారు. చట్టసభల్లో ముప్పై మూడు శాతం, నామినేటెడ్ పదవుల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లను అమలు చేస్తామని మరో వాగ్దానం ఇచ్చినప్పటికీ ఇంతవరకు నెరవేర్చలేదన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు మూడు నెలల ముందే నిర్వహిస్తామని ఎన్నికల కమిషన్ చెబుతుంటే మరోపక్క బీసీల కులగణన చేపట్టకపోవడం చూస్తుంటే బీసీలకు అన్యాయం చేయడమేనన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి పెంకే రాజు, పెంకే శివ, పెంకే వేణుగోపాల్, వాసంశెట్టి మహేష్, యువజన అధ్యక్షుడు అనుసూరి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి బీసీలు ఇచ్చే రిజర్వేషన్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఇచ్చే రిజర్వేషన్లకి ఇంతవరకు ఎటువంటి విధానం ప్రకటించకపోవడం దురదృష్టకరం. ముఖ్యంగా మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఆ ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు ఇచ్చింది. మన ప్రభుత్వం కూడా మరి గతంలో ఉన్న ముప్పై ఆరు శాతాన్ని మరి నలభై రెండు శాతం వరకు పెంచే విధంగా మరి న్యాయ నిపుణులతో చర్చించి కోర్టుల్లో మరి కే ఈ జీవోలు రద్దు కాకుండా ముందుగానే నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాం. అదేవిధంగా మరి బీసీల విధానాల మీద మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న బీసీ మంత్రులు, బీసీ శాసనసభ్యులు, మరి బీసీ ఎంపీలు, మరి ఎమ్మెల్సీలు వీరందరూ కూడా ఈ బీసీల అభ్యున్నతి కోసం మరి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
పేరు చెప్పండి.
పేర్ల యనమదల రవి, రాష్ట్ర బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్.